ఆడపిల్లలకి అమ్మ నాన్నల తర్వాత ఆ స్థానంలో ఉండేది అత్తమామలే అంటారు కదా! నిజంగా అలాంటి అత్తమామలు దొరకాలంటే ఎంత అదృష్టమో చేసుకొని పుట్టాలి. నేనైతే నిజంగా అదృష్టవంతురాలనే. నాకు నిజంగా అట్లాంటి అత్తయ్య మామయ్యనే దొరికారు. అసలు మ్యాటర్ ఏంటంటే ఎవ్రీ డే చాలా సార్లు అనిపిస్తుంది నాకు గోరింటాకు పెట్టుకోవాలి అని. అయితే నేను అత్తయ్య మామయ్య కాల్ చేస్తే నేను చెప్పాను అనమాట, ఆ అత్తయ్య నాకు గోరింటాకు పెట్టుకోవాలనిపిస్తుంది అని చెప్పి నేను జస్ట్ ఇట్లా చెప్పాను అంతే. ఇమ్మీడియట్ గా ఇవాళ పొద్దున గోరింటాకు కోసి మామయ్యకి చెప్పి అన్ని బస్సుకేసి పంపించారనమాట పార్సిల్. మాకు ఆ విషయం తెలీదు. ఇంకొక విషయం ఏంటంటే అక్కడ ఊర్లో బస్సెస్ దొరకడం చాలా లేట్ అవుతది, త్వరగా దొరకవు. ఎక్కడ లేట్ అయిపోతుందో ఇంకా పార్సిల్ రాదేమో అని చెప్పి మామయ్య ట్వంటీ కిలోమీటర్స్ వెళ్ళి అక్కడ బస్సెస్ హైదరాబాద్ ఉంటే అక్కడ బస్కి ఇచ్చి పార్సిల్ పంపించారు. వాళ్ళు సర్ప్రైజ్ చేద్దాం అనుకున్నారు జన నార్మల్ గా అయితే. సో అది పార్సిల్ ఇంటికి రాదు కదా బస్సుకి ఇస్తే, మనమే వెళ్ళి తెచ్చుకోవాలి కాబట్టి బస్కి ఇచ్చేసిన తర్వాత ఈయనకి ఫోన్ చేసి చెప్పారనమాట, నేను ఇట్లా పార్సిల్ పంపించాం రా తీసుకో అని. నిజంగా బంగారం మా అత్తయ్య మామయ్య. అసలు ఎవరికి దొరుకుతారండి ఇంత మంచి అత్త మామయ్య? జస్ట్ నేను అడిగినా, జస్ట్ చెప్పినా నాకు పెట్టుకోవాలనిపిస్తుంది అని కోసి పార్సిల్ అయితే పంపించేశారు. ఏమేమి ఉన్నాయో చూద్దాం. ఇది కరివేపాకు.
ఓ.
మీ ఇంట్లో చెట్టు చెట్టు ఉంటాయి, చాలా చెట్లు ఉంటాయి. ఇది ఎండుమిరపకాయలు. ఇది మునగాకు. ఆషాఢంలో మునగాకు తినాలంట అత్తయ్య మరి ప్రత్యేకంగా చెప్పారు, పంపించి ఫోన్ చేసి చెప్పి మరి పార్సల్ పంపించారు. గోరింటాకు ఎంత గోరింటాకు దీనికోసం. ఇది నిమ్మకాయ పచ్చడి. నిజంగా పెట్టి పుట్టాలండి ఇట్లాంటి అత్తమామ దొరకాలంటే. ఏమంటారు? కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి.